మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా 3-4 నెలల వ్యవధి ఉన్నా అక్కడ అప్పుడే రాజకీయాలు వేడెక్కుతున్నాయి. వైసీపీ నేతలు జనాల్లోనే ఉంటూ ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. ఇటీవల యువగళం పాదయాత్రను రెండోసారి పునః ప్రారంభించిన tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మిచౌంగ్ తుపాను కారణంగా తాత్కాలికంగా ఆ యాత్రను ఆపేశారు. ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఈ నెల 9, 10వ తేదీ నుంచి జిల్లాల పర్యటన స్టార్ట్ చేయబోతున్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ టీటీడీ ఇన్ఛార్జిగా వెనిగండ్ల రామును నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు tdp ఇన్ఛార్జిగా సిఆర్ దొన్నుదొరను నియమించారు. అరకు లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కిడారి శ్రావణ్ కుమార్ నియమితులయ్యారు. గుడివాడ నియోజకవర్గ tdp ఇన్ఛార్జిగా వెనిగండ్ల రామును నియమించడంతో స్థానికంగా పలు వర్గాల్లో హర్షం వ్యక్తమవుతోంది. వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా రాము పలు సేవా కార్యక్రమాలను చేపడుతూ ప్రజలకు దగ్గరయ్యారు. వైద్య శిబిరాలు, అన్న క్యాంటీన్లు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పించడం వంటి ఎన్నో కార్యక్రమాలను ఆయన చేపడుతున్నారు. పార్టీ అధికారిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ సమర్థవంతమైన నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. రాము నియామకంపై పార్టీ శ్రేణులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కొడాలి నానిపై వెనిగండ్ల రాము పోటీ చేసే అవకాశం ఉంది. గుడివాడ విషయంలో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. 2014లో రావి వెంకటేశ్వరరావు ఇక్కడి నుంచి పోటీ చేసి కొడాలి నాని చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో రావి వెంకటేశ్వరరావుకు బదులు దేవినేని అవినాష్ ను పోటీ చేయించగా ఆయన కూడా కొడాలి నానిని ఓడించలేకపోయారు. ఆ తర్వాత అవినాష్ tdp కి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఎవరు పార్టీ మారినా సరే రావి వెంకటేశ్వరరావు మాత్రం tdp లోనే కొనసాగారు. ఆయనకే ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. ఆయన కూడా ఎన్నో సందర్భాల్లో తానే 2024 ఎన్నికల బరిలో ఉంటానని అన్నారు. కానీ చంద్రబాబు అనూహ్యంగా వెనిగండ్ల రాముకు పార్టీ బాధ్యతలు అప్పగించారు. రావి వెంకటేశ్వరరావును మార్చడం జిల్లాలో హాట్ టాపిక్ అవుతోంది. తెలంగాణ ఎన్నికల ఎఫెక్టుతో మార్పు చేశారనే చర్చ జరుగుతోంది. రావి వెంకటేశ్వరరావు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి తరపున ప్రచారం చేశారు. శేరిలింగంపల్లి అభ్యర్థి అరికపూడి గాంధీ గెలుపు కోసం నియోజకవర్గంలో అనుచరులతో కలిసి పర్యటించారు. tdp జెండాలతో రావి వెంకటేశ్వరరావు ప్రచారంలో పాల్గొన్నారు. అప్పుడే సోషల్ మీడియాలో చర్చ జరిగింది. పార్టీ అనుమతి లేకుండా బీఆర్ఎస్ అభ్యర్థికి ఎలా ప్రచారం చేస్తారని కొందరు ప్రశ్నించారు. అరికపూడి గాంధీ 2014 ఎన్నికల్లో tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ గూటికి చేరారు. అలాంటి వ్యక్తికి ఎలా మద్దతిస్తారంటూ సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెట్టారు. సో ఇప్పుడు గుడివాడ నియోజకవర్గానికి వెనిగండ్ల రామును నియమించడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.